నమస్తే, ZB9 news కి స్వాగతం. ముక్కోటి ఏకాదశి సందర్భంగా పెద్దపల్లి జిల్లా లింగాపూర్ గ్రామంలో రంగినేని వారి ఇంట్లో గోదా రంగనాయకుల దర్శనం చేసుకున్నారు లింగాపూర్ గ్రామ ప్రజలు. ఈ కార్యక్రమంలో పూజారి రామాచారి, రంగినేని రఘుపతిరావు, కటికనేని జగన్మోహన్ రావు, రంగినేని శశికళ, నరసింహారావు, రంగినేని అశోక్రావు, జలజ, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
ఏకాదశి చేసుకుంటున్నాము. ఇది 74వ సంవత్సరము. ప్రతి ఏకాదశికి మేము ఉత్సవం చేసుకుంటున్నాము లింగాపురం గ్రామంలో. ఇది విజయవంతంగా చేసుకుంటున్నాం మేము. అందుకని అందరి గ్రామస్తుల సహకారము, అందరి సహకారంతో విజయవంతంగా ఉత్సవం చేసుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం నుంచి, ఈ సంవత్సరం 75వ, 74, 74వ సంవత్సరం.
ఈ యొక్క ముక్కోటి ఏకాదశి అంటే ధనుర్మాసంలో వచ్చే పున్నం ముందు వచ్చే ఏకాదశి ముక్కోటి ఏకాదశి అంటారు. ఒక్కోసారి మకరశుద్ధ ఏకాదశి వస్తుంది, ఒకసారి పుష్యశుద్ధ ఏకాదశి వస్తుంది. ఈసారి పుష్యశుద్ధ ఏకాదశి వచ్చింది. ఈరోజు దేవతలకు తెల్లవారుజామున కనుక స్వామివారు పడుకొని ఉంటారు. శ్రీమన్నారాయణుడు ఉభయ దేవతతో స్వామి లేస్తేనే దక్షిణ తరపుగా పడుకుంటారు. తూర్పు దిక్కు చూస్తారు కనుక, ఉత్తరం దిక్కు చూస్తారు కనుక రోజు మనం దక్షిణ దిక్కు పోతాం, ఇవాళ ఉత్తరం దిక్కు నుంచి వస్తే స్వామి మనను చూస్తాన ఉద్దేశం కొద్దీ భక్తులందరూ కూడా ముక్కోటి దేవతలు కూడా స్వామి దగ్గరికి పోతాడ, తెల్లవారి స్వామిని దర్శించుకోవాలని చెప్పి ఉద్దేశం కొద్దీ దాన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ శ్రీరంగము, సింహాచలం, భద్రాచలం లాంటి వైష్ణవ క్షేత్రాలు కూడా ఈ ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అలాగే మా లింగాపురం గ్రామంలో దాదాపు 74 సంవత్సరాల ఈ వ్రతం ధనుర్మాసం కార్యక్రమం నిర్వహిస్తున్నాం గ్రామ ప్రజల ఆధ్వర్యంలో. ఈరోజు కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామిని బయటకు పెట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని భక్తులు పూజ చేసుకున్నారు. వారికి వారి కుటుంబాలకు ఆ భగవంతుడు సదా ఆయురారోగ్యం ప్రదానించుగాక. జై శ్రీమన్నారాయణ.